సన్మానాలు అనేవి బాధ్యతలను మరింతగా పెంపొందిస్తాయని దుర్గా నగర్ ఆలయ కమిటీ ఛైర్మన్ ఆకుల అప్పలసూరి అన్నారు. ఇటీవల జీవీఎంసీ పరిధి పశ్చిమ, ఉత్తర నియోజకవర్గాలకు లీగల్ సెల్ స్టాండింగ్ కౌన్సిల్ గా నియమితులైన వారి గోవిందరాజు ఆలయ కమిటీ తరపున ఘనంగా సన్మానించారు. గాజువాక ప్రాంతంలో న్యాయవాదిగా సేవలందించిన ఆయనకు గౌరవ ప్రదానమైన బాధ్యతను అప్పగించడం శుభపరిణామం అన్నారు. న్యాయవృత్తి చేస్తూనే ఆలయాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్నారని, అలాంటి వ్యక్తులను సత్కరించడం అనేది సాంప్రదాయంగా భావించాలన్నారు. ఇదే సందర్భంగా స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా కంబాల రాయుడుపేట నుండి వచ్చిన అనేక మంది శాలువాతో సత్కరించారు. కార్యక్రమంలో వాసుదేవరెడ్డి, బైపల్లి గాంధీ, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆలయంలో మా సోదర సోదర సమానులు కారి గోవిందరాజు గారికి ఇక్కడ ఆయనకి జీవీఎంసీలో రెండు నియోజకవర్గాల్లో స్టాండింగ్ కౌన్సిల్ పదవి ఇచ్చి మన తెలుగుదేశం గవర్నమెంట్ పల్లా శ్రీనివాసరావు గారు, మన గాజువాక ఎమ్మెల్యే గారు, ఆయన యొక్క ఆశీస్సులతో ఈ యొక్క పదవిని అలంకరించినందుకు మరి మా దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం తరపున, దుర్గానగర్ గ్రామ ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తున్నాం.
అర్జున్ కమిటీ సభ్యులుగా ఆయన చేసే అంటే ఇంతకీ ఈ లాలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే, ఒక మురికిని నీరు ఎలా కడుగుతుందో ఒక మోసాన్ని లా అనే అక్షరాన్ని సరిచేయటం. అంటే మోసం అనేది ఎందుకన్నాము అంటే, అమాయకులు ఎవరైనా ఉంటే ఒక తప్పుడు రాతలు రాసి వాళ్ళు మోసగిస్తారు. ఆ తప్పుడు రాతలు సరిచేసి తప్పుని ఒప్పు కాదు అని చెప్పగలదే లా. అంటే సుప్రీంకోర్టులో అంత గొప్ప విశేషం ఉంది కాబట్టి మరి ఇలాంటి ఎడ్యుకేషన్ చేసి కూడా మా మిత్రుడు చెప్పారు, శ్రీకాకుళం నుండి మేము వచ్చాము, ఈ సేవ గొప్పది, పేదవాళ్ళు కూడా ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తారంటే అది మనసున్న మనుషులు. అదే కర్ణుడా అంటే ఒక కర్ణుడు, కర్ణుడు కాని కర్ణుడు అంటే మనసు గుణగణాలు ఉంటుంది. నిజంగా నీ తల్లిదండ్రులకి శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ పుత్రరత్నంగా పుట్టి ఈ రోజు ఎంతో మందికి ప్రేమ అభిమానాలు, కష్టాలు, కన్నీళ్లు తుడిచి నేనున్నాను అనిపించుకొని ఎక్కడి ఎరగని చరిత్ర ఎరగని రెండు నియోజకవర్గాల్లో నిన్ను ఈ లా అనే దానికి నీకు ఇంత పోస్ట్ ఇచ్చి చేసినందుకు ఇంకా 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 గొప్ప శిఖరానికి ఎదిగి ఎండి ఎంతో మంది ప్రజలు సహాయ సహకారాలు అందించాలని ఎల్లప్పుడూ మా అమ్మవారిని ఆశీస్సుల్ని కంపల్సరీ ఉంటాయని, మంచి మనసుతో ప్రతి మనిషిని ఆదరించి కన్నీళ్లు తుడిచే అన్నలాగా కుటుంబంలో పెద్ద అన్నలాగా ఉండాలని.
నాకు అన్న సమానులు, అలాగే తండ్రి సమానులు కూడా. అప్పలసూరి గారు ఇంత ఘనమైనటువంటి సన్మానాన్ని నాకు ఏర్పాటు చేశారు. దీన్ని ముఖ్యంగా మా తెలుగుదేశం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మా లోకేష్ అన్న ఆదేశాల మేరకు, మా T D P party president Shri Palla Srinivasarao గారు ఆశీస్సులతో ఈవేళ నాకు జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్లో వెస్ట్ నియోజకవర్గం అలాగే విష్ణుకుమార్ తాలూకా నియోజకవర్గానికి స్టాండింగ్ కౌన్సిల్గా ఇవ్వడం అనేది ఎంతవరకు విశాఖపట్నం చరిత్రలో ఎవరికి ఇలా రెండు నియోజకవర్గాల్లో ఇవ్వలేదు. కేవలం మన పల్లా శ్రీనివాసరావు గారు ఆశీస్సులతో ఇంత పదవి నాకైనా ఇచ్చారు. కావున రేపు భవిష్యత్తులో కూడా వారి యొక్క సూచనల మేరకు ప్రతి కార్యక్రమం కూడా నేను ముందుకు తీసుకెళ్తానని, అలాగే మా స్వగ్రామం కంబాలరాయుడుపేట నుంచి సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, అలాగే మత్స్యకార బోర్డు శ్రీకాకుళం జిల్లా చైర్మన్ గారు కానివ్వండి, అలాగే వార్డు ప్రెసిడెంట్లు కానివ్వండి, మాజీ ఎంపీటీసీలు కానివ్వండి, ఇంతమంది వచ్చి ఇక్కడ ఇవాళ నాకు కృతజ్ఞత తెలిపినందుకు వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు భవిష్యత్తులో కూడా వీరందరూ సూచనలు, సలహాల మేరకు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి నేను చేస్తాను. అలాగే నాకు వెన్నంటూ ఉన్నటువంటి ఎప్పుడు కూడా అరవై ఐదో వార్డు ఇన్ఛార్జ్ బైపిల్లి గాంధీ గారు నాకు మొదటి నుంచి కూడా వెన్నంటే ఉన్నారు. ఈరోజు ఈ పదవిని నేను తీసుకోవడానికి ముఖ్యంగా ఆయన తాలూకా కృషి అనేది నేను మాటల్లో నేను చెప్పలేను, అది వర్ణాతీతం. అది ఈయన కూడా నాకు తండ్రి సమానులే, మా అయ్యగారు అయినప్పటికీ కూడా వీరందరూ కలిపి ఎప్పుడు నా తాలూకా శ్రేయస్సుని ముందుకు వెళ్ళాలని నాకు సూచనలు, సలహాలు ఇస్తుంటారు. ప్రతి విషయంలో కూడా మా అన్న అప్పలసూరి గారు, అలాగే మా రెడ్డి గారు ఈ యొక్క గుడి తాలూకా దేవస్థానంలో ప్రతి కార్యక్రమానికి పాలు పంచుకునే అవకాశాన్ని, సేవ చేసే అవకాశాన్ని వారు నాకు ఇస్తారు. ఇలాగే అమ్మవారు ఎప్పుడు కూడా ఇక్కడ సేవ చేసే అవకాశాన్ని నాకు ఇవ్వాలని, అమ్మవారి ముందు ఎప్పుడు కూడా నేను భిక్షగాడిలాగా ఉంటాను. ఇంత అవకాశం అమ్మ నాకు భిక్ష పెట్టింది. మీ మీడియా మిత్రులందరికీ కూడా నా నా కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు ఇవాళ తీయడం అనేది మీ మీడియా తాలూకా అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పుడు కూడా ఏవైనా సరే ఇక్కడ ఉన్న సమస్యలు కానీ వాటి మీద మీరు నాకు ఏమైనా వినతిపూర్వకంగా కానీ మీరు నాకు చెప్పినట్లయితే మీ సూచనల మేరకు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళి చేస్తాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ దుర్గాదేవి డెబ్బై ఒకటే వార్డు ప్రెసిడెంట్ గారు మన అప్పలసూరి గారికి, అలాగే రెడ్డి గారికి, ఇక్కడున్న సేవ మహిళలకి.